ఏంటి దోశ పిండి లేకుండా దోశాలా, అదేంటి అని అనుకుంటున్నారా? చెప్తా చెప్తా. హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel. It's me Pragathi Shankar. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇన్స్టాంట్ దోశ. దోశ పిండి లేకుండా దోశలు చేసి చూపిస్తా. నమ్మరా? అంత కావాలంటే మీరే ఈ వీడియో మొత్తం చూడండి, ఎట్లా చేయాలనో చేసి చూపిస్తా. అప్పుడప్పుడు మన ఇంట్లో దోశ పిండి అయిపోతుంది, కానీ అప్పుడే మన ఇంట్లో వాళ్ళకి దోశలు కావాలంటారు. మరి అప్పటికప్పుడు ఎట్లా చేస్తాం చెప్పండి? పిండి రుబ్బాలి, నానబెట్టాలి, ఇదంతా ప్రాసెస్ లేకుండా చిటికెలో అయిపోయేలాగా ఇంత సింపుల్గా చేసి ఎట్లా చేయాలో చూపిస్తా.
ఇంకే
ఏ మాత్రం లేట్ చేయకుండా ఈ మెత్త మెత్తని దోషాలు ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ఇంకా ప్రాసెస్ చూసేయండి. ఇక్కడ ఒక బౌల్లోకి 1 కప్ దాకా అటుకులను తీసుకోండి.
అటు
అటుకులు చిన్నవా పెద్దవా అని ఏం లేదు, ఏ అటుకులైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక 2 గ్లాసుల దాకా వాటర్ని వేసి బాగా ఒకసారి కడిగి తీసుకోండి. కావాలంటే మీ దగ్గర అటుకులు లేకపోతే బొంగులు ఉంటాయి కదా, ఆ బొంగులను కూడా తీసుకోవచ్చు. సేమ్ ఇదే ఫ్లేవర్, ఇదే టేస్ట్ ఉంటుంది అవి కూడా. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్తోనైతే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతోని ఉప్మా రవ్వ ఉంటుంది కదా, ఉప్మా రవ్వను తీసుకోండి. అదే కప్పుతోని 1 కప్ దాకా పెరుగుని తీసుకోండి. ఈ మూడు కూడా ఒకే కప్పుతో తీసుకోవాలి, ఒకే క్వాంటిటీలో ఉండాలి. ఇవన్నీ కూడా మంచిగా ఒకసారి కలిపేసేయండి. పెరుగు అనేది కొంచెం పుల్లగా ఉండేటట్టే చూసుకోండి. ఇక్కడ మనం ఓవర్ నైట్ నానబెట్టడం అంతా చేస్తలేం కాబట్టి ఇన్స్టాంట్గా పులిసిపోవాలంటే పెరుగు అనేది పుల్లగానే ఉండాలి. ఇలా అంతా కూడా కలుపుకొని దీన్ని మూత పెట్టి ఒక 10 నిమిషాలు అలా వదిలేయండి. 10 నిమిషాల తర్వాత రవ్వ మంచిగా నానుతుంది. ఇలా నానిన తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇలా 10 నిమిషాలన్నా ఖచ్చితంగా నానబెట్టాలి, అట్లయితేనే దోశలు మంచిగా వస్తాయి. ఇలా నానిన తర్వాత దీన్ని ఇప్పుడు మనం మిక్సింగ్ జార్లోకి తీసుకుందాం. మిక్సింగ్ బౌల్లోకి పిండినంతా కూడా వేసేసి ఇప్పుడు దీంట్లోకి మనం కొన్ని వాటర్ని యాడ్ చేసి దోశ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో బ్యాటరు అట్లే కలుపుకోవాలి. మెత్తగా రుబ్బుకోవాలి, చాలా మెత్తగా రుబ్బుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. వేలు పెడితే మనకు స్మూత్గా తలగాలి, అంత మెత్తగా రుబ్బుకోవాలి. దీన్ని అదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. దోశ పిండి ఎలాగైతే ఉంటుందో అలాగే కలుపుకోవాలి. మీకు ఇక్కడ ఏమైనా వాటర్ యాడ్ చేయాలనుకుంటే యాడ్ చేయండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వంట సోడాని యాడ్ చేయండి. అట్లనే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని. ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. దీన్ని బాగా ఒకసారి బీట్ చేయండి 5 మినిట్స్ అలా. మీరు కావాలంటే సోడాని స్కిప్ చేయొచ్చు, అసలు సోడా వల్ల అవసరమే లేదు మనకి, ఎందుకంటే పుల్లటి పెరుగుని యాడ్ చేస్తాం కాబట్టి మంచిగా ఉంటుంది. ఇలా పిండి అంతా కూడా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దోశ ప్యాన్ తీసుకొని ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత 3 గంటల దాకా పిండిని వేసుకోండి. పిండి అనేది మరీ పల్చగా వేసుకోకుండా కొంచెం మందంగా కూడా వేసుకోకుండా మీడియం సైజులో వేసుకోండి దోశలాగా. ఇక్కడ దోశ వేసేటప్పుడే మంట అనేది హై ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాతనే దోశ వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఉడికిన తర్వాత ఇప్పుడు మనం ఆయిల్ని యాడ్ చేయాలి. ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ని యాడ్ చేయండి. ఆయిల్ బదులు నెయ్యిని కూడా యాడ్ చేయొచ్చు. నెయ్యి చాలా మంచిది అండ్ మంచి టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది నెయ్యి యాడ్ చేస్తే దోశలో.
ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక 5 నిమిషాలు అలా వదిలేయండి. లో ఫ్లేమ్కి టర్న్ చేసి లో ఫ్లేమ్లో వేయించుకుంటే మంచిగా ఉడుకుతుంది, ఎందుకంటే కొంచెం మందంగా వేస్తాం కాబట్టి. ఇలా 2 సైడ్స్ కూడా మనం కాల్చుకోవాలి దోశ. ఇలా 2 సైడ్లు కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఉంచేసి ప్లేట్లోకి తీసుకోండి. ఇలాగే ఆ పిండి అంతా కూడా మంచిగా దోశలు వేసుకోండి. ఇంట్లో దోశ పిండి లేనప్పుడు దోశలు వేయమని సడన్గా మిమ్మల్ని అడిగినప్పుడు ఇలా సింపుల్గా ఇలా టేస్టీ దోశలు వేసేవండి, ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. ఈ దోశలు వేడివేడిగా టమాటా చట్నీలో కానీ లేకపోతే పల్లీ చట్నీలో కానీ ఎలాంటి పచ్చళ్ళలోకి తిన్నా చాలా టేస్ట్ ఉంటుంది, ఉట్టిగా తిన్నా చాలా బాగుంటుంది. మరి మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్. ఇంతసేపు ఈ వీడియోని ఓపికగా చూసినందుకు.